విజనరీ లీడర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేయాలని తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ నియోజకవర్గ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ అధినాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకొని కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం పెనుగుదురు గ్రామంలో తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ నియోజకవర్గ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి ప్రభాకర్ ఆధ్వర్యంలో కిరణ్ కంటి ఆసుపత్రి వారి నిర్వహణలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరంలో కొంతమందికి కంటి ఆపరేషన్లు అవసరమని తెలియడంతో సోమవారం నలభై మందికి పైబడి కంటి ఆపరేషన్లను చేశారు. ఈ మేరకు కటకంశెట్టి బాబీ హాస్పిటల్కి వెళ్లి కంటి ఆపరేషన్ చేయించుకున్న వారిని కలిసి ధైర్యం చెప్పి పండ్లు అందజేశారు. ఈ సందర్భంగా కటకంశెట్టి బాబీ మాట్లాడుతూ విజనరీ లీడర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేయాలని పెనుగుదురు గ్రామంలో జరిగిన కంటి వైద్య శిబిరం విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఇదే రీతిలో కాకినాడ రూరల్ నియోజకవర్గ వ్యాప్తంగా మరిన్ని కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ప్రజలకు మెరుగైన కంటి చూపును అందించేందుకు కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరప మాజీ ఎంపీపీ గుల్లిపల్లి శ్రీనివాస్, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ మట్టా ప్రకాష్ గౌడ్, కాకర్లపల్లి చలపతిరావు, జి లోవరాజు, దాసరి దొరబాబు, చోడిశెట్టి కృష్ణ, సూరిబాబు, చిట్టిబాబు, మార్కండేయులు, దవులూరు కృష్ణకాంత్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కరప మండలంలో మరి అందరికీ కూడా పెనుగుదురు గ్రామంలో గ్రామ ప్రజలందరికీ కూడా కంటి వైద్య శిబిరం నెలకొల్పి అక్కడ ఉన్న కంటి చాలామందికి ఈరోజు కంటి ఆపరేషన్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా ఆనందిస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చింది. మేమందరం కూడా సోషల్ యాక్టివిటీస్లోనే కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళడానికి అందరి ఆశీస్సులతోటి ముందుకు వెళ్తున్నాము. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజుని మొట్టమొదట అట్టగట్ట గ్రామంలో మేము ఈ కిరణ్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో మేము ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి శిబిరం సక్సెస్ అయ్యి, నిన్న పెనుగుదురు గ్రామంలో రెండో శిబిరం కూడా అద్భుతంగా సక్సెస్ అయ్యి చాలామంది వచ్చి ఓపీకే ఇంచుమించు నాలుగు వందల యాభై మంది వరకు వచ్చి ఈరోజు ఇంచుమించు నలభై మంది పైన ఆపరేషన్ చేయించుకుని మరి అత్యంతమైన కంటి చూపుతో తిరిగి వెళ్తున్నారు. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆశిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యంగా ఉండాలి, మరిన్ని సంవత్సరాల పాటు మాకు సీఎంగా ఉండాలి, మీలాంటి వారి నాయకత్వంలో మేము అందరం బాగుండాలని చెప్పి ఆశిస్తున్నారు. అందరి ఆశలు, అందరి కోరికల మేరకు చంద్రబాబు నాయుడు గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ మేము ఎప్పుడూ సదా మీ సేవలో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.